Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో వినాయక చవితి పండుగకి స్వామివారికి నివేదనగా సమర్పించగలిగే 5 రకాల ప్రసాదం రెసిపీస్ని ఈరోజు చూపించబోతున్నాను. ఎలాంటి టెన్షను లేకుండా ఈజీ వేలో 5 రకాల ప్రసాదం రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుందాం. మన ఫస్ట్ రెసిపీ ప్రసాదం బూరెలు. పప్పు ఉడికించే పని లేదు, రుబ్బే పని లేదు, ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో ప్రసాదం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మరైతే ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. మరో 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముక్కలను వేసేసుకున్నామంటే బూరెలు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా వేయించేసుకొని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇక నెయ్యి వేయాల్సిన అవసరం లేదు, ఆ ఉన్న నెయ్యి సరిపోతుంది. ఒక గ్లాసు గోధుమ రవ్వను వేస్తున్నాను. లో ఫ్లేమ్లో గోధుమ రవ్వ మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూనే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇంకో పక్క ఒక గిన్నెలో ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. రవ్వ కూడా మనకు బాగా వేగిపోయింది చూడండి, మంచి స్మెల్ వస్తూ కొంచెం తెల్ల తెల్లగా అయింది కదా. ఇప్పుడు వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యాయి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసామంటే పొంగిపోతాయండి. వాటర్ని వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసామంటే చూడండి, రవ్వ బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 గ్లాసుల బెల్లం తురుమును వేస్తున్నాను. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల బెల్లం వేసుకున్నామంటే ఈ క్వాంటిటీ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. బెల్లం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసామంటే చూడండి బాగా గట్టిపడింది కదా. ఇప్పుడు మరో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయన్నమాట బూరెలు. ఈ నెయ్యి అంత బాగా కలిసేలాగా కలిపేసుకుందాం.
చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ కొంచెం జిగురు జిగురుగా పాకంలాగా అలా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఈ లోపల పైపిండిని కలిపేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి వేస్తున్నాను. హాఫ్ గ్లాసు బియ్య పిండి వేసేసుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి బూరెలు. చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలిపేసుకోవాలి. మరి గట్టిగా లేకుండా మరి లూజ్గా లేకుండా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేటివి లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇది. గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పెట్టుకోవాలి. ఈ లోపల కేసరి కూడా చల్లగా తయారైంది. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంకొకసారి గెరటితో బాగా కలిపేసుకొని సగం కేసరిని బూరెల్లాగా తయారు చేసుకుని సగం కేసరిని కేసరి ప్రసాదంలాగా 2 రకాల ప్రసాదాల్లాగా కూడా దేవుడికి నివేదనగా సమర్పించుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా కేసరిని తీసుకొని బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులు పెద్ద బూరెలు కావాలంటే ఇంకొంచెం పెద్దవిగా కూడా తయారు చేసుకోవచ్చు బాల్స్ని. ఇలా మొత్తం అంతా కూడా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత తయారు చేసి పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ పిండితో అన్ని వైపులా కోట్ చేసుకోవాలి. నిదానంగా తీసుకుంటూ ఎగస్ట్రా పిండిని ఇలా తీసేసుకుంటూ మెల్లగా ఆయిల్లో వదిలేసుకోవాలి. ఇలాగే ఆయిల్కు సరిపడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వెంటనే కదపకుండా ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపును తిప్పేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఒకదానికి ఒకటి అంటుకున్నా పర్వాలేదు, వేగిన తర్వాత విడదీస్తే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని సపరేట్గా తీసుకుందాం. చూడండి ఎంత బాగొస్తున్నాయో. ఇన్స్టెంట్ బూరెలు సూపర్గా ఉన్నాయి కదండి. అదే పూర్ణం బూరెలు చేసామంటే ఒక్కొక్కసారి ఆయిల్ చిట్లిపోతాయనే టెన్షన్ కూడా ఉంటుంది. ఇన్స్టెంట్ బూరెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మధ్య మధ్యలో పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పలుకులు తగులుతూ కమ్మగా టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. మనం మొదటి రకం ప్రసాదం రెసిపీని చూసాం కదా, రెండవ రకం ప్రసాదం రెసిపీని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం.
విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన బెల్లంతో చేసిన kudumulu undrallu రెసిపీ అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు పొడి బియ్యపిండి తీసుకున్నాను. అదే కప్పుకి ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒక కప్పు బెల్లమైనా తీసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినేవారైతే హాఫ్ కప్పు బెల్లమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని బెల్లం తురుమును వేసేసుకుందాం. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. పాకమేమీ అవసరం లేదండి, ఇలా కరిగితే సరిపోతుంది. ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసేసుకొని అరగంట ముందుగా నానబెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్లు శనగబేడల్ని వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లమైన పచ్చి కొబ్బరిని తురిమేసి వేసేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా తురిమేసి వేసేసుకోవచ్చు. చూడండి, శనగబేడలు ఇలా 80% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ పట్టేసుకుందాం. ఏమైనా నలకలున్నా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇలా నెయ్యి యాలకుల పౌడర్ వేయడం వల్ల undrallu kudumulu చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా ఉడకడం మొదలైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కప్పు పొడి బియ్యపిండిని వేస్తున్నాను. మీరు తడి బియ్యపిండి తీసుకున్నట్లయితే ఒక పావు కప్పు వాటర్ని తగ్గించి వేసేసుకోవచ్చు. ఎందుకంటే తడి బియ్యపిండికి కాస్త వాటర్ తక్కువ పడతాయండి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి ఒక 2-3 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. 2-3 నిమిషాల తర్వాత పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మ్యాష్ చేస్తూ సాఫ్ట్గా తయారు చేయాలి. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని వేళ్ళ అచ్చులు పడేలాగా కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే కుడుములన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. విఘ్నేశ్వర స్వామికి లెక్క ప్రకారం పెడుతూ ఉంటాం కదండి. నేను ఇక్కడైతే ఒక 9 కుడుములను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు మిగిలిన పిండితో చేతికి నెయ్యిని రాసుకుని రౌండ్గా సాఫ్ట్గా బాల్ లాగా తయారు చేయాలి. ఉండ్రాలను కూడా ఒక 5 ఉండ్రాలని ప్రిపేర్ చేస్తున్నాను. చేతికి నెయ్యిని రాసుకొని ఇప్పుడు ఒక 5 అప్పాలను కూడా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా రౌండ్గా అప్పాల్లాగా ప్రిపేర్ చేయాలి. చూడండి, పిండిని మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేశాను. మీరు మీ వీలును బట్టి మీ ఇష్టాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక 2 కప్పుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక చిల్లులు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న kudumulu, undrallu, Appalu అన్నీ కూడా వరుస క్రమంలో పేర్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 8-10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 8 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే kudumulu, Appalu, undrallu అన్నీ కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. వెంటనే తీయకుండా ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. వెంటనే తీసామంటే గిన్నెకు అతుక్కుపోయి kudumulu షేప్ అనేది మారిపోతుంది. అందుకే ఒక 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లో తీసుకుందాం. మనకిప్పుడు విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన undrallu, kudumulu, Appalu రెడీ అయిపోయాయి. చూశారు కదండి, చేయడం చాలా తేలిక. వినాయక చవితి పండుగ వస్తుంది కదండి, ఈ ప్రాసెస్లో మీరు కూడా విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ఈ ప్రసాదం రెసిపీస్ని ప్రిపేర్ చేసి స్వామివారికి నివేదనగా సమర్పించి టేస్ట్ చేయండి. స్వామివారికి నివేదనగా మన మూడవ రకం ప్రసాదం రెసిపీ payasam. నేను ఇక్కడ పాయసానికి సగం కప్పు సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. పూజలప్పుడు త్వరగా payasam ప్రిపేర్ చేయాలి అంటే ఇలా సన్న సగ్గుబియ్యం తీసుకున్నామంటే సరిపోతుంది. సన్న సగ్గుబియ్యాన్ని కూడా వాటర్ వేసేసి 10 నిమిషాల పాటు నానబెట్టేసామంటే ఇంకా త్వరగా పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం 10 నిమిషాల పాటు నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, 2 టేబుల్ స్పూన్లు పుచ్చగింజలు, ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు ద్రాక్ష వేసానండి. మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని నెయ్యితో పాటే సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు సేమియాను వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. సేమియాని ఇలా వేయించేసుకొని payasam చేసామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా 2 నిమిషాల పాటు వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో 3 కప్పుల వాటర్ వేసేసుకుందాం. వాటర్ బాయిల్ అయిన తర్వాత 10 నిమిషాలకంతా మనకు సన్న సగ్గుబియ్యం చూడండి చాలా బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని వేసేసుకొని వెంటనే కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే ఉండల్లాగా వచ్చేస్తాయండి. సగ్గుబియ్యం వేసిన వెంటనే ఇలా కలుపుకుంటూ ఫస్ట్ సగ్గుబియ్యాన్ని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 2 నిమిషాల పాటు సన్న సగ్గుబియ్యం ఉడికించుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాను వేసేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూడండి, సగ్గుబియ్యము సేమియా రెండు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. చూడండి, కొద్దిగా అలా నొక్కి చూసామంటే మెత్తగా కట్ అయిపోతుంది కదా. సేమియా ఇప్పుడు మనకు బాగా ఉడికిపోయింది. 1.5 కప్పు చక్కెర వేస్తున్నాను. 1 కప్పు సేమియా, హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి గాను 1.5 కప్పు చక్కెర వేసుకున్నామంటే ఈ స్వీట్ క్వాంటిటీ సరిగ్గా సరిపోతుందండి. మీరు ఇంకా స్వీట్ తక్కువ తినేవారైతే 1 కప్పు చక్కెర వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర పూర్తిగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. యాలకుల పౌడర్ వేసిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు కాచిన చిక్కటి పాలను ఒక 2 కప్పులు వేసేసుకుందాం. పచ్చి పాలు వేయకూడదండి, కాచిన పాలను మాత్రమే వేసుకోవాలి. పచ్చి పాలు వేసామంటే విరిగిపోతుందన్నమాట. 1 కప్పు సేమియా, హాఫ్ కప్పు సగ్గు బియ్యానికి 3 కప్పుల వాటరు, 2 కప్పుల పాలు తీసుకున్నాం. మొత్తం 5 కప్పులు తీసుకున్నాం అన్నమాట. ఈ క్వాంటిటీ సేమియా పాయసానికి సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అంతటిని వేసేసుకుందాం. మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యినైనా వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని ఇలా చివరగా వేసుకున్నామంటే payasam తింటున్నప్పుడు కమ్మగా, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. చూశారు కదండి, కమ్మనైన payasam మనకు రెడీ అయిపోయింది. విఘ్నేశ్వర స్వామికి నివేదనగా నాలుగవ రకం ప్రసాదం రెసిపీగా కమ్మనైన pulihora ను ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడైతే మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కుక్కర్ పెట్టేసుకొని చింతపండు pulihora కి 1 గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. మీరు ఇంకా పొడి పొడిగా కావాలి అంటే 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు బియ్యం నానబెడుతున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక 50 గ్రాములమైన చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని హాట్ వాటర్ వేసేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. చూడండి, చింతపండు బాగా నానిపోయింది కదా. ఈ చింతపండులో ఉన్న పిప్పినంతా తీసేసుకోవాలి. ఇలా తీసిన చింతపండు పిప్పిలో ఇంకొంచెం వాటర్ వేసేసుకొని ఇంకొకసారి చింతపండును అలా బాగా పిసికేసామంటే పూర్తిగా చింతపండు జ్యూస్ అంతా వచ్చేస్తుంది.
ఇలా తయారు చేసుకున్న జ్యూస్ని స్టవ్ ఆన్ చేసుకుని చింతపండు జ్యూస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేసుకుందాం. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుముని వేసేసుకోవాలి. చింతపండు pulihora లో కొద్దిగా బెల్లం వేసుకున్నామంటే చింతపండు pulihora టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చింతపండు జ్యూస్ కొంచెం ఇలా చిక్కబడుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసామంటే చింతపండు జ్యూస్ చల్లారే లోపల ఇంకొంచెం చిక్కగా తయారవుతుంది. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, అన్నం మనకు పొడి పొడిగా రెడీ అయిపోయింది. ఇలా ఉడికించుకున్న రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు pulihora గుడిలో ప్రసాదంలాగా రావాలి అంటే ఈ పొడిని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడిని వేయడం వల్ల చింతపండు pulihora అచ్చు గుడిలో ప్రసాదంలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకోవాలి. ఫస్ట్ మెంతులని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. మెంతులను ఇలా ఫస్ట్ వేయించుకోవడం వల్ల చింతపండు pulihora చేదు రాదండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలను వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. నువ్వుల్ని చివర్లో వేసుకోవాలి, ఎందుకంటే చాలా త్వరగా వేగిపోతాయి కదండి నువ్వులు. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ లోపల మనకు అన్నం కూడా బాగా చల్లారింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్నంతా వేసేసుకొని పూర్తిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా గరిటెతో కానీ చేతితో కానీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉడికించుకున్న చింతపండు జ్యూస్ను వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చింతపండు pulihora కి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నేను ఇక్కడ చింతపండు pulihora కి పల్లి నూనె వేస్తున్నానండి. ఇలా పల్లి నూనె వేసుకోవడం వల్ల చింతపండు pulihora మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒక 3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి. మీకు వేరుశనగ గుళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లోనే వేరుశనగ గుళ్ళని వేయించుకోవాలి. అప్పుడే వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా బాగా వేగుతాయన్నమాట. వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ పప్పులన్నీ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత 5-6 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 3-4 ఎండుమిర్చిని కూడా రెండుగా కట్ చేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసానండి. చింతపండు pulihora లో ఇంగువని తప్పనిసరిగా వేసుకున్నామంటే చింతపండు pulihora మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి రైస్లో కలిపేసుకుందాం. పూర్తిగా కలిసేలాగా గెరిటతో కానీ చేతితో కానీ కలిపేసుకోవాలి. చేతితో కలిపామంటే ఇంకా బాగా కలుస్తుందండి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. చింతపండు pulihora ని ఈ కొలతలతో చేసి చూడండి, ఇంకా మనం టేస్ట్ చేయాల్సిన అవసరమే ఉండదండి. ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. అచ్చు మనం గుడిలో చింతపండు pulihora ను తింటే ఎలా టేస్టీగా ఉంటుందో అదే టేస్టీతో మనం ఇంట్లోనే ఈజీగా చింతపండు pulihora ని ప్రిపేర్ చేసి విఘ్నేశ్వర స్వామికి నివేదనగా సమర్పించవచ్చు. ఇప్పుడు 4 రకాల ప్రసాదం రెసిపీస్ని చూసాం కదండి. మన 5వ రకం ప్రసాదం రెసిపీగా శనగల ప్రసాదం రెసిపీని ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ శనగల ప్రసాదం రెసిపీ కోసము 1 గ్లాసు శనగలు తీసుకున్నాను. మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక రాత్రంతా నానబెడుతున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే శనగలు బాగా నానిపోయాయి కదండి. ఇవన్నీ కూడా కుక్కర్లో వేసేసుకుందాం. ఒక గ్లాసు కాబూలీ శనగలకి అదే గ్లాసు 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5-6 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే శనగలు మెత్తగా కుక్ అయిపోయాయి మనకు. ఈ శనగల్ని సపరేట్గా తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇవి వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. మీరు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకా 1-2 పచ్చిమిర్చిని పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం.
1 టేబుల్ స్పూన్ క్యారెట్ తురుమును వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని 1 నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కాబూలీ శనగలు ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. ఇంకాస్త సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ కాబూలీ శనగల్ని ఇలా ప్రసాదంగా కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవాలన్నప్పుడు పోపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన శనగల ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. చూశారు కదండి, విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన 5 రకాల ప్రసాదం రెసిపీస్ని చూశాం కదా. ఈ ప్రాసెస్లో ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా మీరు ప్రిపేర్ చేసి వినాయక చవితి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.